రా బాబా.
అరే
పేపర్ ఈజీగా వచ్చింది.
ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
స్కూల్లో ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి. మేము exams ట్వంటీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయినాయి.
ఇప్పుడు ఎన్ని ఎన్ని మార్క్స్ వస్తాయి టోటల్?
టోటల్ ఎన్ని మార్క్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఎబోనే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
Uh, my exams are well. We written nice. I'm expected more than nine points. Facilities are very nice, sir.
ఎన్ని ఎన్ని మార్క్స్ వస్తాయి?
Nine points above, nine point eight.
Next A subject?
Sir?
B P C.
B P C. Okay, sir.
Done very well in my exams. I'm expecting nine point five above. Mm. Next I'm going to take B I P C. All, all papers are easy this year. Saint Anthony. Okay. Thank you, sir.
Good afternoon to one and all. I wrote my exams very well. I'm expecting five, five, five fifty above, and the facilities are very well in the school. Thank you for giving this opportunity.
Everyone, uh, I, ex I expected nine point eight above. Next year I take about M MEC. Sanjana. Very well.
All we wrote exams very well, and uh, the school is also very good. I will gain five fifty marks.
Your name?
My name is B. Sushmita.
ఎన్ని డేస్ అవుతుంది?
అయిపోయింది exams total
Total seven days exams.
ఎన్ని ఎన్ని పేపర్స్ పేపర్స్ ఎన్ని?
One paper అంటే no two papers, only one paper.
ఇప్పటి వరకు లాగా టూ పేపర్స్ లేవు కదా? అవి మీకు నెక్స్ట్ నీ ఫర్దర్ స్టెప్ ఏంది?
My further step is software engineering. I will take POLYCET.
POLYCET.
Yes.
Okay, very good, very very nice.
ఆ, వికారాబాద్ జిల్లాలో ఇవి, ఆ, మార్చ్ ట్వంటీ ఫస్ట్ నుంచి జరుగుతున్న ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ ఈ రోజు నుంచి కంప్లీట్ కావడం జరిగింది. ఆ, ఎగ్జామ్స్కి మొత్తము twelve thousand nine nought five students daily attend అయ్యారు. దాంట్లో అలాట్ అయ్యారు. దాంట్లో sixty to sixty five students absent ఉంది. ఆ, exams అన్నీ కూడా పీస్ఫుల్గా కంప్లీట్ అయ్యాయి. ఆ, ఈరోజు చివరి ఎగ్జామ్, మెయిన్ ఎగ్జామినేషన్ చివరిది జరిగింది. రేపు వొకేషనల్ ఓన్లీ సిక్స్టీన్ సెంటర్స్లో ఎగ్జామినేషన్ ఉంది. ఆ, దానికి కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. అన్ని exams కూడా ప్రశాంతంగా పూర్తి కావడం జరిగింది.
ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి ఆ విద్యార్థులకు?
అన్ని ఆ, అంటే డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, ఫ్యాన్స్ కానివ్వండి, లైట్స్, లైటింగ్ అరేంజ్మెంట్ కానివ్వండి.
స్పెషల్
ఇప్పుడు రోడ్ సైడ్ విండోస్ ఉంటే విండోస్ క్లోజ్ చేసినప్పుడు లైట్స్ వేసుకోవడానికి ఫ్యాన్స్, సమ్మర్ కాబట్టి ఎస్పెషల్లీ డ్రింకింగ్ వాటర్, ముందే సెంటర్ని చూసుకోవడం, ఫ్రిస్కింగ్ చేయడం, తర్వాత ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అవి స్ట్రిక్ట్గా అవాయిడ్ చేయడం, ఫుల్గా ఎగ్జామినేషన్ నామ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక తూచా తప్పకుండా అన్నీ పాటించడం జరిగింది.
ఇంకోటి డాక్టర్స్ అందుబాటులో కానీ నర్స్
ఉన్నారు, ఏఎన్ఎంస్ని పెట్టాము. అయితే ఆ మధ్యన ఒక్కసారి maths and physical science papers రోజుల్లో కొంచెం టెంపరేచర్ హైగా ఉండడం వల్ల స్టూడెంట్స్ కూడా కొద్దిగా ఆ, ఒక ఫోర్ సెంటర్స్లో అన్హెల్దీగా ఫీల్ అయితే అప్పటికప్పుడు ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళని సిఎస్ రూమ్లో కూర్చోబెట్టి కొద్దిగా ఓఆర్ఎస్ ఇచ్చి ఒక half an hour, ten minutes నుంచి హాఫ్ అన్ అవర్ వరకు టైం ఇచ్చి తర్వాత వాళ్ళని ఎగ్జామ్ రాయించడం జరిగింది. అట్లా స్టూడెంట్స్ ఏమన్నా అంటే వామిటింగ్ సెన్సేషన్ కానీ భయంతో ఆందోళనతో ఏమైనా స్ట్రెస్ ఫీల్ అయితే వాళ్ళకు కూడా మంచి వెంటనే ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడం, అన్నిటికంటే ముఖ్యంగా మానసికంగా ఒక ధైర్యం చెప్పడం, అవి చేసి కౌన్సిలింగ్ చేసి ఎగ్జామ్ రాయించడం జరిగింది. అందరినీ కూడా రాయించాం ఎగ్జామ్. అలా ఏమన్నా మధ్యలో ఏదైనా డిస్టర్బ్ అయిన స్టూడెంట్స్ ఉంటే కూడా వాళ్ళకి అప్పటికప్పుడు కొద్దిగా ఫస్ట్ ఎయిడ్ చేయించి ముఖ్యంగా వాళ్ళకి ధైర్యం చెప్పి ఎగ్జామ్ రాయించడం జరిగింది.
ఈ టైం డిలే టైం అట్లాంటిది ఏమన్నా యజమాని
ఏం లేదండి, ఏం ఇక్కడ ఏం జరగలేదు.
ఈ ఎండలు ఇంత వేడి ఉన్నాయి ఉంటున్నాయి కదా, దానివల్ల ఏమన్నా అంటే
అంటే ఎక్కువ ఈసారి సమ్మర్లో టెంపరేచర్ చాలా ఎక్కువ ఉంది.
అదే అదే.
మార్చ్ ఫిఫ్టీన్త్ నుంచే హీట్ వేవ్ స్టార్ట్ అయినాయి, టెంపరేచర్ ఎక్కువ ఉంది. బట్ ఎగ్జామినేషన్ కూడా nine thirty to twelve thirty వరకే ఉంది కాబట్టి అంతలోపే చిల్డ్రన్ సెంటర్స్కి మార్నింగే వచ్చి ఉంటారు. ఆఫ్టర్నూన్ కొంతమందికి మాము అంటే especially middle of the examinations అంటే ఫిజిక్స్ నుంచి కొద్దిగా ఎక్కువ టెంపరేచర్ అనిపించింది. మిడ్ డే మీల్స్ కూడా అంతకుముందు వరకు అలో చేయలేదు, తర్వాత అలో చేసాం వాళ్ళని కూడా, కానీ దూరంగా ఉంచాము. వాళ్ళకు కూడా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ స్ట్రిక్ట్గా అవాయిడ్ చేసాం. ఎస్ఎస్సి స్టూడెంట్స్ కూడా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎవరన్నా వాళ్ళు లంచ్ చేసి పోయే వాళ్ళకి ప్రొవైడ్ చేసాం లంచ్. లంచ్ చేసి పొమ్మని చెప్పాము చాలామందికి. లేదు దగ్గర ఉన్న వాళ్ళు వెళ్తామంటే వాళ్ళని ఎవరిని ఆమ్, ఎక్కువ ఫోర్స్ చేయలేదు. బట్ దూరం ఉన్న వాళ్ళు లంచ్ వాళ్ళకి అరేంజ్ చేయడం జరిగింది. అది కూడా తీసుకున్నాం, కేర్ తీసుకున్నాం.
సో సక్రమంగా ఈరోజు ఈరోజు
ఆ, ఈరోజు మెయిన్ పేపర్స్ అన్నీ అయిపోయాయి ఎస్ఎస్సికి.
ఇది ఫైనల్గా ఇప్పుడు కంప్లీట్ చేస్తున్న స్టూడెంట్స్కి మీ తరఫున ఎలాంటి సలహా ఇస్తారు?
ఏం లేదు, స్టూడెంట్స్ రిజల్ట్స్ ఏదన్నా కావచ్చు, కష్టపడడం వరకే మన చేతుల్లో ఉంటుంది. ఖచ్చితంగా కష్టపడ్డ వాళ్ళకి మంచి రిజల్ట్సే వస్తాయి. రిజల్ట్ ఏదొచ్చినా పాజిటివ్గా తీసుకోవాలి స్టూడెంట్స్ అందరూ కూడా. పాస్ అయ్యామా ఫెయిల్ అయ్యామని కాదు, ఏది వచ్చినా రిజల్ట్ పాజిటివ్గా తీసుకో. ఎందుకంటే ప్రతి దానికి అవకాశం అనేది మళ్ళీ ఉంటుంది. ఇప్పుడు ఇమీడియట్గా సప్లిమెంటరీ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది. ఒకవేళ ఫెయిల్ అయినా కూడా దానివల్ల సంవత్సరం అంటే అకాడమిక్ ఇయర్ కూడా ఏం మనం నష్టపోము. ఎక్కడెక్కడ ఎక్కడైనా ఎవరైనా స్టూడెంట్స్ అక్కడక్కడ తడబడ్డా, ఎక్కడైనా ఫెయిల్ అయినా కూడా దాన్ని స్పోర్టివ్గా తీసుకొని చదివి పాస్ అవ్వాలి, కానీ నిరాశ పడి నిస్పృహ అట్లా ఫీల్ అవ్వద్దు. కామన్ ఒక లైఫ్లో ఇవన్నీ కూడా పా చదవడం, కొన్ని సందర్భాల్లో మంచిగా చదువుకున్న వాళ్ళు కూడా ఆ రోజు ఆరోగ్యం సహకరించక లేదా ఆ పర్టికులర్ సబ్జెక్ట్లో ఇబ్బంది, అట్లా రకరకాల కారణాలు ఉంటాయి ఫెయిల్ ఫెయిల్యూర్కి కూడా. అదే రకంగా సక్సెస్ సాధించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో ఏదైనా సరే సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా ఈక్వల్గా తీసుకొని స్టూడెంట్స్ అంతా కూడా చాలా ధైర్యంగా ఫర్దర్గా మళ్ళీ ఎగ్జామినేషన్ ఉంటుంది, దానికి కూడా అటెండ్ అయ్యి లైఫ్లో మంచిగా ఇప్పటి నుంచి వాళ్ళు అది నేర్చుకుంటేనే జీవితంలో ఎక్కడైనా సక్సెస్ కాగలుగుతారు. ఇది ఫస్ట్ స్టెప్. ఇక్కడ వాళ్ళు తప్పకుండా ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉంది.